ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఈ వారం మనం మైదుకూరు సంతలు అనేది ఉన్నాయి. ఈ మైదుకూరు సంత అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్లోనే ఈ సంత అనేది మనకి ప్రతి శనివారం తెల్లారుజామున ఐదు ఆరు గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి మైదుకూరు సంతలో కటింగ్ పర్పస్ మేకలు, కటింగ్ పర్పస్ గొర్రెలు, కటింగ్ పర్పస్ మేకలు, కటింగ్ పర్పస్ గొర్రెలు, కటింగ్ పర్పస్ పెద్ద పొట్టేళ్ళు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారు అనేది ఒకసారి ఈ వీడియో మొత్తం అనేది చూపిస్తాను. చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అడిగేది, వెంకన్న గూడూరు మార్కెట్లో కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా కటింగ్ పర్పస్ జీవాల రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూపించు, పెద్ద పొట్టేలు కూడా ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూపించమన్నారు. ఇక్కడ మార్కెట్లో ఇప్పుడు మనకి కటింగ్ పర్పస్ మేకలు, తర్వాత వచ్చేసి కటింగ్ పర్పస్ గొర్రెలు, కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. ఇవి రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి ఈ వీడియోలో అనేది చూపిస్తాను. ఫస్ట్ మనం మేకలు అనేది ఇక్కడ ఉన్నాయి, కొన్నట్టున్నారు అన్న వాళ్ళు. నా కొన్నారు మీరు?
కొన్నాం.
కటింగ్ పర్పస్ ఏనండి?
మేము వ్యాపారమే.
వ్యాపారం అంటే నేను అనేది కటింగ్ పర్పస్ అంటే మామూలుగా తీసుకెళ్ళి అమ్ముకుంటుంటారు, కోతకే కదా, కటింగ్ పర్పస్కే కదా.
అంటే కొంచెం సాకుంటే వాళ్ళు కానీ ఉంటారు.
కొంతమంది మంచి మేకలు ఉండే వాళ్ళకి అమ్ముకుంటారు, మిగతాయి మనకు కటింగ్ పర్పస్ ఇచ్చేస్తారు. ఎట్లా పడుతున్నాయన్నా కటింగ్ పర్పస్ మేకలు?
పదహారు వేలు, పదిహేడు వేలు,
మేకలు మామూలు మేకలే అమ్ముతున్నాయిగా.
పదిహేడు వేలు.
ఇప్పుడు ఏజ్ బార్ మేకలు కదా, ఈ ముసలి మేకలు కదా.
ఏ ముసలి ఈ కాదు, ఈ కాకుండా
ఇవి నేను అనేది ఇప్పుడు ఇవంటే మంచి మేకలు వస్తాయి, ఈ పదహారు వేలు అట్లా పడతాయి.
ఈ మంచి అయ్యి అయ్యి అయ్యి
ఇవి నేను అనేది ఇక్కడ కొద్దిగా ముసలి మేకలు అట్లాంటివి.
ఇది ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు మేకలు, ఒక్కొక్కటి మేక నాలుగు వేలు.
ఇవన్నీ ముదురు మేకలే కదన్నా.
మేక అయినా అవి పది పదహైదు వేల పైన ఉన్నాయి
అవి కూడా జత పదిహేను వేలు పైనే, తక్కువ రేట్లకైతే రావడంలే.
రావటంలో.
మార్కెట్ అయితే ఉంది. మామూలు మేకలు అయితే పదహారు పదిహేడు వేలకు వస్తున్నాయి.
ఐదు వేలు పదహైదు వేలు కొన్నాం.
ఏవి ఆ మేకల? ఆ మేకలు పదిహేను వేల మీద.
ఇది కానీ కొన్నది చిన్నది
ఇది కూడా చిన్న మరక కూడా పడింది. ఇంక ఇవి వేరే రేట్ ఉంటుంది.
అవి పదహారు వేల ఎనిమిది వందలు. ఈ మేక
ఈ పదహారు వేల ఎనిమిది వందలు, ఈ మేకలు పదహారు వేల ఎనిమిది వందలు. ఇంకా అవన్నా
అవి పదహైదు వేలు అమ్మ.
అవి పదహైదు వేలు పడినాయి జత.
అవి మన మా కాదు, వేరే
అవి వేరే వాళ్ళు. ఇంకా అట్లా అందరూ కలిపి కొని ఒక బండి పెట్టుకొని తీసుకెళ్తుంటారా? కానీ కటింగ్ పర్పస్ మేకలు అనేది మనకి మేకలను బట్టి అనేది రేట్ ఉంటుంది. ఇప్పుడు మనకి మంచి మేకలు అయితే ఒక రేట్ ఉంటుంది. ఇప్పుడు ఏజ్ బార్ మేకలు అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చి ఉన్నాయి, ఇవి వచ్చేసి మనకి జత అనేది పన్నెండు పదమూడు వేలు అట్లా అనేది రావచ్చు. మంచి మేకలు అనేది మనకి ఒక రేట్ అనేది ఉంటుంది. మన ఏమన్నా మేకలా కొన్నారా?
కొన్నాము.
ఏ రేట్లో దొరుకుతున్నాయన్నా?
ఇరవై వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై ఐదు వేలు, మేకలను బట్టి ఇరవై ఐదు వేలు.
అమ్మో, అంటే మేకల బట్టి, మేకల బట్టి ఇట్లాంటి ఏజ్ బారి ముసలి మేకలు అట్లాంటి
ముసలి మేకలైనా కానీ పదహైదు వేలు అట్లా లేవు.
పదహైదు లోపల లేవు.
ఆహా, పదహారు వేలు,
పదహైదు వేలు మేకల బట్టి అంటే పైనే కానీ పదిహేను లోపల అట్లా లేవు.
ముప్పై వేలు. ఏడమ్మినట్టు ఏడమ్మదు,
అవును, సంతలో కొద్దిగా ఎక్కువ రేటు చెప్తున్నారు.
ఎక్కువ రేటు.
అంటే వేరే వాళ్ళు వస్తారని చెప్తున్నారా ఏంది?
అట్ట ఏం లేదు, రేటు చూడు స్వామి, వేరే వాళ్ళు వచ్చి మాకు మంచిది లేదు
అట్ట కాదు నేను అనేది, మీ కాదన్నా, రేట్లు తక్కువగా వస్తారంటే అక్కడి నుంచి ఇక్కడికి వస్తారనే ఏంది, అట్టేం లేదు కదా.
అట్టే మనకు లేదు. ఒక ఎన్నుకుంట తప్పితే అగ్గువా
నేను అనేది ఇప్పుడు ఇక్కడ మైదుకూరు తక్కువలో దొరుకుతున్నాయంటే జనాలు వస్తారేమో, అట్లా ఏం లేదు.
అన్న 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 లేదన్నా మార్కెట్ అట్ట మనకేమన్నా మన మనం ఒక్కరమా అట్ట వద్దన్నా.
ఓకే, అవునవునులే. ఓకేనా, ఓకే. రీజనబుల్ రేట్ పదిహేను వేలు లోపల అయితే లేవు అంటున్నారు. ఇక్కడ మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఉన్నాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది మనకి ఉన్నాయి. ఇక్కడ చెప్పేదానికి రేట్లు ఎవరు లేనట్టున్నారు. ఇక్కడ కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఇక్కడ ఉన్నాయి, ఎవరు లేరు. వేరే కట్టలు చూద్దాం ఒకసారి. ఓకేనా, ఇక్కడ కటింగ్ పర్పస్ అంటే కొంచెం కటింగ్ పర్పస్ మీద వెళ్తాయి ఈ పొట్టేళ్ళు కూడా. ఈ పొట్టేళ్ళు మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఇవి సేల్ అయ్యాయా మరి ఉన్నాయో లేదో. కటింగ్ పర్పస్ గొర్రెలు బండికి అనేది లోడ్ చేస్తున్నారు. మనయన్న బాగున్నావా?
బాగున్నా బాగున్నా.
నిన్న వారం కలిసాంగా. మనయన్న గొర్రెలు అమ్మారా ఏందన్నా? అమ్మారా ఏందా?
అవి ముసలిగోళ్ళే.
అమ్మారా ఏందా? ఈ మన మన ఈ పొట్టేళ్ళ ఏం చెప్తున్నావు?
అయ్యా పదహారు వేలు.
జత పదహారు వేలు చెప్తున్నావా? లేదే, పదహారు వేలు చెప్తున్నా, అమ్మడంలా రేట్ లేదు, మార్కెట్ లేదంటావు.
అమ్మలే.
ఎన్ని ఉన్నాయన్న కట్ట? ఎన్ని ఉన్నాయి?
అయ్యా పంతొమ్మిది పట్టాను ఉన్నాయి.
పంతొమ్మిది పొట్టేళ్ళు, జత పదహారు వేలు చెప్తున్నాం, కానీ అడిగేవాళ్ళు లేరు, మార్కెట్ లేదంటారా? ఓకే. కానీ కట్ట అనేది మనకి మొత్తం పదహారు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇటు ఏజ్ వచ్చేసి మనకి పంతొమ్మిది పంతొమ్మిది ఉన్నాయి.
పంతొమ్మిది పంతొమ్మిది పట్టాను.
రేటు పదహారు వేలు చెప్తున్నాం.
ఇది ఎక్కడ పంపిస్తావా?
యూట్యూబ్ అందరూ చూస్తారు. ఓకే, ఓకే. నీకు కట్ట అనేది మొత్తం మనకి పంతొమ్మిది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఆరు నెలలు ఏడు నెలల మధ్యలో వయసు, ఆరు నెలలు ఏడు నెలల మధ్యలో ఐదు నెలల పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి పద పంతొమ్మిది పొట్టేళ్ళు, జత అనేది మనకి పదహారు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి, గొర్రెలు అనేది ఉన్నాయి. ఒక్కసారి చూద్దాం అవి కూడా. ఇక్కడైతే మనకి కటింగ్ ఏమా అమ్మారా?
మావే స్వామి. ఆలగడ్డ ఈడ ఇడ్సాగు
అంతే అన్నా. మన కొన్నారా?
అమ్మేటివి అమ్మనికి తెచ్చిన అమ్మడిపోలే.
అమ్మడానికి తెచ్చారా? కటింగ్ పర్పస్ మామూలుగా తెచ్చారు? ఇయ్య కటింగ్ పర్పస్ కోసమా లేదంటే మామూలుగా
అంటే ఇది కటింగ్ పర్పస్, అది సాకే పర్పస్.
ఇవి ఇవి పెంచుకోవడానికి ఈ కటింగ్ పర్పస్. ఇవన్నీ ఉన్నాయన్న మన గొర్రెలు?
ఇవి ఇరవై మూడు ఉన్నాయి.
ఇరవై మూడు గొర్రెలు. ఏం చెప్తున్నావు అన్న జత?
జత పదహైదు వేలు చెప్పిన,
జత పదహైదు వేలు చెప్పావు. బేరం చేసుకుంటే పన్నెండు పదమూడు ఆ మధ్యలో పదివేలకే అడుగుతున్నారు.
పదికి అడుగుతున్నారు.
రేట్లు లేవు అయితే
పన్నెండు వేలు అయితే ఇచ్చేద్దామంటే పదివేలకే అడుగుతున్నారు.
పన్నెండు వేలకి ఇచ్చేద్దాం అంటే పదివేలకే అడుగుతున్నారు అటవా. మొత్తం ఇరవై ఇరవై మూడు గొర్రెలు.
మూడు
ఇంకా ఈ కట్ట అనేది మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు. ఈ కట్ట కట్ట మనకి ఇరవై మూడు గొర్రెలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి పదిహేను వేలు అనేది చెప్తున్నారు. ఫైనల్ గా పన్నెండు వేలకి ఇద్దామన్నా జోడి అనేది మనకి పదివేల మీద, గొర్రె అనేది ఐదు వేల మీద అని అడుగుతున్నారు. అందువల్ల ఆగిపోయి ఉన్నాయంట. ఇవి కూడా అన్న వాళ్ళ ఈ కట్ట ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏంటనేది చూద్దాం. ఎన్ని ఉన్నాయన్న మనకి పొట్టేళ్ళు?
అవి ఇరవై ఒకటి ఉన్నాయి.
ఇరవై ఒకటి ఉన్నాయి. ఏం చెప్తున్నా?
అవి పదహారు వేలు పదిహేడు వేలు చెప్పినా పదహైదు వేలు అడుగుతున్నారు.
పదిహేడు వేలు చెప్తున్నావు, పదహైదు వేలు కడుగుతున్నారు. ఓకే, నీ వచ్చేసి మనకి ఇరవై ఒక్క పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడీ అనేది మనకి పదిహేడు వేలు అనేది చెప్తున్నారు అన్న వాళ్ళు అనేది. వాళ్ళు పదిహేను వేల మీద అనేది అడుగుతున్నారు, కానీ రేట్ అనేది గిట్టుబాటు కాక అనేది ఆపేస్తున్నారు. ఇంకా మన కటింగ్ పర్పస్ గొర్రెలు ఇక్కడ ఒక ఐదు ఉన్నట్టున్నాయి. ఇవి ఏం చెప్తున్నారో చూద్దాం. కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా ఉన్నాయి, రేట్లు అనేది తక్కువే ఉంటాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఒక ఐదు గొర్రెలు అనేది ఉన్నాయి. ఇవి కొన్నారా లేదంటే అమ్మక ఎట్లా పెట్టున్నారా అని చూద్దాం. ఎవరు ఇవి గొర్రెలు? ఎవరైనా గొర్రెలు మనయేనా? ఏ అమ్మలా? ఏం చెప్తున్నారన్నా? పన్నెండు వేలు చెప్తున్నాం. ఎంత కడుగుతున్నారా? తొమ్మిది వేలు కడుగుతున్నారు. రేట్లు లేవైతే. ఓకే, ఇక్కడైతే మనకి ఐదు కటింగ్ పర్పస్ గొర్రెలు జోడీ వచ్చేసి మనకి పన్నెండు వేలు అనేది చెప్తున్నారు. జోడీ అనేది మనకి ఆ పన్నెండు వేల మీద అనేది అడుగుతున్నారు. పదివేలకైతే మనకి ఇచ్చేస్తారు. ఒక్కొక్కటి ఐదు వేల మీద అనేది మనకి ఇచ్చేస్తారు. కానీ తొమ్మిది వేల మీద అడగడం వల్ల కట్ట అనేది అయిపోయినాయి. ఐదు గొర్రెలు జత అనేది మనకి పన్నెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ మనకి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి, కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి కూడా ఇవి ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏమన్నా ఈరోజు మార్కెట్ లేనట్టుంది?
మార్కెట్ లేదన్నావు.
లేదన్నా. ఎన్ని ఉన్నాయన్న కట్ట?
ఇవి కట్ట ఇరవై ఉండయినా.
ఇరవై ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
జత ఇరవై వేలు చెప్తున్నా.
జత ఇరవై వేలు చెప్తున్నావు. ఎంత కడుతున్నారన్నా?
పద్నాలుగు వేలు కడుతున్నారు.
అబ్బా బా, పద్నాలుగు పదిహేను వేలు కడుతున్నారు.
పదహైదు పద్నాలుగు
ఓకే, ఈ కట్ట అనేది మనకి ఇరవై, అవునన్నా ఈ కట్ట అనేది మనకి ఇరవై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి.
ఛానల్ చేస్తున్నావా?
జత అనేది మనకి ఎంత చెప్పారన్నా రేటు?
పద్నాలుగు మేమా ఇరవై వేలు చెప్పినాము.
జత ఇరవై వేలు చెప్తున్నారు. అడగడం పద్నాలుగు పదిహేను వేలు కడుగుతున్నారు. గిట్టుబాటు అవడంలా. ఎంతకి ఇస్తారన్న ఫైనల్గా?
ఫైనల్గా పంతొమ్మిది వేలు
పంతొమ్మిది వేలు కట్ట వదిలేస్తారు.
అట్లయితే ఇస్తాం, కానీ ఆ లోపల ఇవ్వం.
లాస్ట్కి ఇవ్వలేరు కదా.
ఇంటికి వెళ్ళి తీసుకెళ్తాం కానీ నష్టం ఎందుకు?
అవునవునవునులే, అంతే అంతే, లాస్ట్కి ఇవ్వలేరు కదా.
అదేగా.
ఓకేనా, ఓకే అన్న. చాలా వెంకి వెంకి Venky Manuboti. ఓకేనా, ఓకే మా. ఇక్కడ వచ్చేసి ఫిమేల్ పదాలు అనేది ఉన్నాయి, ఫిమేల్ ఉన్నాయి అక్కడ, ఫిమేల్ ఉన్నాయి కటింగ్ పర్పస్. ఇవి కూడా ఇవి కూడా కటింగ్ పర్పస్ కొన్నారా లేకపోతే అమ్మడానికి తీసుకొచ్చారా అనేది ఒకసారి చూద్దాం. అక్క అమ్మారా తీసుకొచ్చి కొన్నారా? ఇచ్చేటి ఏం చెప్తున్నారు జత? ఎంత? పదహైదున్నర. గొర్రెలా ఇవన్నీ? ఈ వరకు గొర్రెలా? ఓకే ఓకే ఓకే. ఇవి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. పొట్టేళ్ళు గొర్రెలు అన్ని కలిపి జోడి అనేది మనకి పదిహేను వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంది. కటింగ్ పర్పస్ మీద అనేది ఉన్నాయి ఇవి. అవి ఎవరే? అవి కూడా మనయేనా? అవి వేరే వాళ్ళే. ఓకే, ఇక్కడ వచ్చేసి ఫిమేల్ నెల్లూరు బ్రౌన్ ఫిమేల్ అని ఉన్నాయి. ఈ కట్టెన్ ఉన్నాయి. ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. బాబాయ్ మనయేనవి?
మనయేనా? కొన్నారా? ఎంత పడిందన్నా జత?
యా పద్నాలుగు వేల.
జత పద్నాలుగు వేలు. అవి కూడా మనయేనా?
అన్నీ మన
అన్ని కలిపి కొన్నారా సపరేట్ సపరేట్? అన్ని కలిపి ఎన్ని ఉన్నాయి మొత్తం?
పద్దెనిమిది
పద్దెనిమిది. జత వచ్చి పద్నాలుగు వేలు పడింది.
పద్నాలుగు వేలు.
కానీ ఫిమేల్ మనకు వచ్చేసి మనకి ఐదు నెలలు ఆరు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి పద్నాలుగు వేల మీద కొన్నారంట. మనకి పద్నాలుగు వేల మీద ఈ జోడి అనేది కొన్నారు. కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు ఒక బ్యాచ్ ఉన్నాయి. ఆ బ్యాచ్ చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తా. అక్కడ ఒక కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు అనేది పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. ఒకసారి చూసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎందుకంటే కటింగ్ పర్పస్ గొర్రెలు పెద్దగా లేవు, రేట్లు కూడా తక్కువగానే ఉన్నాయి. ఇక్కడ కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది నెల్లూరు బ్రౌన్ గొర్రెలు అనేది ఇక్కడ నెల్లూరు బ్రౌన్ కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది చాలా తక్కువ, జత తొమ్మిది వేలు పదివేలకి అనేది వస్తున్నాయి. ఇంకా పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ పొట్టేళ్ళు అనేది మనకి రేట్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ పెద్దగా మార్కెట్ అయితే లేదనే చెప్పుకోవాలి. అన్నవాళ్ళు మనయన్నా మనయేనా? అమ్మారా ఏమన్నా?
ఏనా అమ్మలే అమ్మలే ఉన్నాయి ఇంకా.
అమ్మారా అన్న? ఏం చెప్తున్నారన్నా?
ముప్పై రెండు వేలు చెప్పిన జత.
ముప్పై రెండు వేలు చెప్తున్నారా? ఏం లేదు మార్కెట్
మార్కెట్ అమ్మలేనా అయిపోయింది.
అసలు ఆగిపోయిందా? ఓకే, ఎన్ని ఉన్నాయన్న కట్ట?
మట ఇరవై ఉన్నాయినా.
ఇరవై కట్ట, జత వచ్చి ముప్పై రెండు వేల. ఇక్కడ ఈ కట్ట అనేది మనకి మొత్తం ముప్పై, మొత్తం ఈ కట్ట ఇరవై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జత అనేది మనకి ముప్పై రెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ ఒక పెద్ద కట్ట అనేది ఉన్నాయి మనకి. అక్కడైతే మనకి ఒక పెద్ద కట్ట అనేది ఉన్నాయి. మొత్తం ఈ పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. మన వాళ్ళు అయితే చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. కొన్నారన్నా? కొన్నారా?
కొన్నాం.
ఎంత పడిందన్న జత?
వాళ్ళు పొట్టేలు ఇరవై మూడు వేలు, మా పోతులు.
మీ పోతులా?
పొట్టేలు పొట్టేలు ఇరవై మూడు వేలు జత కొన్నారు.
పొట్టేళ్ళు ఇవి కూడా కొన్నారా? కొన్నారా? ఎన్ని కట్ట?
కట్ట యాభై పొట్టేలు ఉన్నాయి.
అరవై పొట్టేళ్ళు ఉన్నాయి. ఎంత జత? ఇరవై మూడు వేల మీద.
జత ఇరవై మూడు వేలు.
ఓకే, కానీ ఈ కట్ట అనేది మొత్తం మనకి కొనుగోలు అనేది జరిగింది. జోడి వచ్చి మనకి ఇరవై మూడు వేల మీద అనేది కొనుగోలు జరిగింది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ముప్పై కిలోల పైన అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ముప్పై కిలోల పైన అయితే లైవ్ వెయిట్ వస్తాయి. జోడి ఇరవై మూడు వేల మీద ఈ కట్ట అనేది కొన్నారు. కానీ మనకి చూపించడానికి కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ పొట్టేలు అనేవి పెద్దగా లేవు. మళ్ళీ వచ్చేవారు. ఓకే, మేకపోతులు కూడా కొన్నారన్నా? అవి ఎంత పడినాయి అన్న జోడి?
మేకపోతులు జత వచ్చి పద్దెనిమిది వేలు, ఇరవై ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు.
జత పద్దెనిమిది వేలు ఇరవై మూడు వేలతో అటు కొన్నారు. ఏ ఊరికన్నా తీసుకెళ్తారు అవి?
మార్కాపురం
మార్కాపురం. అక్కడ మార్కెట్ ఎప్పుడు?
వేస్తారు.
గురువారం రోజు. ఓకే, మనకి మార్కెట్లో అయితే రీజనబుల్ రేట్లకే వచ్చాయనుకోవాలి. ఇంకా నెక్స్ట్ వారం అనేది చెప్తాను బ్రదర్. ఎందుకంటే మార్కెట్లో అయితే పెద్ద పొట్టేలు కానీ ఏమైనా కూడా రేట్లు అనేవి పెద్దగా లేవు. కాబట్టి నెక్స్ట్ వారం కదా మళ్ళీ వచ్చే వారం అనేది వస్తాను. ఎందుకంటే నెక్స్ట్ వారం మనకి తిరుపతి మార్కెట్, పీలేరు మార్కెట్కి వెళ్దాం. తర్వాత వచ్చే వారం మైదుకూరు సంతకు వద్దాం. అప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనే చూద్దాం. ఈ వారం అయితే మార్కెట్లో పెద్దగా రేట్లు లేవనే చెప్పుకోవాలి. ఓకేనా? వీడియోని వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.